Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం కోర్టుల్లో కోకొల్లలుగా ఉంటున్నటువంటి కేసుల్లో అతి ముఖ్యమైనటువంటి కేసులుగా మారిపోతున్నటువంటి సందర్భం. అలాంటి కేసుల్లోనే Cheque Bounce కేసులు. ఈరోజు Cheque Bounce కేసుల గురించి ఒకసారి కానీ మనం పరిశీలించినట్టయితే కోర్టులో ఈ ఎన్ఐ యాక్ట్ ఏదైతే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ద్వారా ఈ కేసులు ఫైల్ అవుతున్నాయో వీటిలో ఒక కేసు నడుస్తున్నప్పుడు ఏది ఒకటి వాది లేదా ప్రతివాది ఇద్దరిలో ఎవరో ఒకరు చనిపోయిన పక్షంలో ఏ రకంగా కేసు ముందుకు వెళ్ళాలి, కేసు ఏమైనా డిస్మిస్ అయిపోయే పరిస్థితి ఉందా అనేది మనం ఈరోజు చర్చిద్దాం. ముందుగా మిత్రులందరూ కూడా దయచేసి మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి లీగల్ పరమైనటువంటి ఎపిసోడ్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు అంశంలో కనుక మనం వెళ్ళినట్టయితే అసలు ఈ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ అనే ఏదైతే ఈ యాక్ట్ ఉందో దీని ద్వారా మనం ఏదైతే Cheque Bounce కేసుల్ని కోర్టులో ఫైల్ చేయడం జరుగుతుందో వాటిలో ఒకవేళ కంప్లైనెంట్ కానీ లేదు అనుకుంటే అక్యూజ్డ్ కానీ చనిపోయే పరిస్థితులప్పుడు ఏ రకంగా మీరు ఆ కేసుని మరలా ఒకవేళ చెక్ ఇచ్చినటువంటి వ్యక్తి ఏ రకంగా కేసుని గెలవచ్చు, అదేవిధంగా అక్యూజ్డ్ అయితే ఏ రకంగా దీని మీద కేసుని డిస్మిస్ అయ్యేటటువంటి ఛాన్సెస్ని తీసుకోవచ్చు అనే విషయాన్ని ఈరోజు మనం డిస్కస్ చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా ముందు ఒకసారి ఒక చెక్ని ఒక వ్యక్తి ఒక వ్యక్తికి ఇచ్చినప్పుడు ఆ చెక్ని మూడు నెలల కాల వ్యవధి ఉంటుంది. ఆ మూడు నెలల కాల వ్యవధిలో ఆ చెక్కు కనుక ప్రజెంట్ చేసినట్టయితే అది ఒకవేళ కనుక ఇన్సఫిషియంట్ ఫండ్గా కనుక ఆ బ్యాంకులో కనుక ఉన్నట్టయితే అలాంటి చెక్ని డిస్మిస్ చేయడం అనేది, అదేవిధంగా Cheque Bounce చేయడం అనేది జరుగుతుంది. సో Cheque Bounce జరిగినటువంటి ఈ సందర్భంలో బ్యాంకు వారు వారికి నోటీస్ అనేది ఒకటి మెమో ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఆ మెమో మెమోని బేస్ చేసుకొని ఎవరైతే చెక్కు తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు లాయర్ ద్వారా ఒక నోటీస్ పంపించడం, దాని ద్వారా నోటీస్ వెళ్ళిన తర్వాత పదిహేను రోజుల కాల వ్యవధిలో ఆ వ్యక్తి అవతల వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి దానికి రిప్లై ఇవ్వాలా లేదనేది వారి తాలూకు డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు రిప్లై ఇచ్చినా రిప్లై ఇవ్వకపోయినా కూడా కేసులు అనేవి ఫైల్ చేయడం అనేది జరుగుతుంది. ఇదంతా ఒక కోర్టు ప్రొసీజర్లో జరిగేటటువంటి భాగం. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అసలు చెక్కు ఇచ్చే వ్యక్తిని మనం కంప్లైనెంట్ అనేది ఎప్పుడైతే మనం ఒకసారి ఇదంతా గమనించినట్టయితే ఎవరైతే చెక్కు బౌన్స్ అవుతుందో కేసు ఫైల్ చేస్తున్నారో కేసు ఫైల్ చేసేటటువంటి వ్యక్తిని మనం కంప్లైనెంట్గా తీసుకుంటాం. ఈ కంప్లైనెంట్ అనే వ్యక్తికి ఆ ఎవరైతే ఈ Cheque Bounce అయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికి మధ్య ఈ లీగల్ సంబంధించినటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్కి సంబంధించినటువంటి కనెక్షన్ అనేది ఉంటుంది. దీన్ని కనుక మీరు ఒకసారి పరిశీలించినట్టయితే ఏదైతే Cheque Bounce అవుతుందో Cheque Bounce అయినటువంటి వ్యక్తికి ఎవరైతే చెక్ తీసుకున్నటువంటి వ్యక్తి ఉన్నారో వారు నోటీస్ ఇవ్వడం ద్వారా ఈ కోర్టులో కేసులు అనేవి ప్రారంభించడం జరుగుతుంది. ఇక ఒకసారి ఒకసారి కేసు ఫైల్ చేసిన తర్వాత ఆ కేసు కోర్టులో నడుస్తున్నప్పుడు ఎవరైతే కంప్లైనెంట్ ఉన్నారో కంప్లైనెంట్ కనుక చనిపోయిన పక్షంలో కేసు పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎన్ఐ యాక్ట్లో section one thirty eight negotiable instrument యాక్ట్లో కంప్లైనెంటే లేనప్పుడు ఇక ఆ కేసు వీగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ ఎవరైతే ఎవరి మీద అయితే కేసు వేశారో అతను ఎక్యూజ్డ్ అని మనం అంటాం. ఆ ఎక్యూజ్డ్ అంటే నేరం ఆపాదించబడినటువంటి వ్యక్తి, వారిని ఈ కేసు నుంచి తీసేయడం అనేది జరుగుతుంది. ఆ కేసు కూడా డిస్మిస్ అయిపోయేటటువంటి పరిస్థితి. కానీ కొన్ని సందర్భాల్లో ఎక్యూజ్డ్ ఉంటారు. ఎక్యూజ్డ్లో ఒక కనుక మీరు ఇక్కడ గమనించినట్టయితే ఎవరైతే కంప్లైనెంట్ ఉన్నారో కంప్లైనెంట్ బతికే ఉంటారు, కానీ ఎక్యూజ్డ్ కొన్ని సందర్భాల్లో చనిపోతారు. అప్పుడు ఎలా? ఇక్కడ చాలా జాగ్రత్తగా వినాల్సిన విషయం, కంప్లైనెంట్ కేసు ఫైల్ చేసి ఏదో ఎవరైతే డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి లైవ్లో ఉన్నారు, కానీ ఎవరైతే ఎక్యూజ్డ్గా అంటే డబ్బులు తిరిగి రిటర్న్ అవ్వకుండా ఒక చెక్ ఇచ్చి ఆ చెక్ ద్వారా ఆ Cheque Bounce అయిపోయింది కాబట్టి ఆయన ఎక్యూజ్డ్గా ఆపాదించబడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి కనుక చనిపోయినట్టయితే కేసు మరలా పోయినట్టే. కానీ ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది, దీన్ని చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎవరైతే కంప్లైనెంట్ అంటే ఎవరైతే డబ్బు ఇస్తున్నారో ఆ వ్యక్తి ఇచ్చినప్పుడు చెక్కుతో పాటు ఖచ్చితంగా ప్రామిసరీ నోట్ అనేది రాయించుకోవాలి. చెక్కుతో పాటు ప్రామిసరీ నోట్ అనేది లేకపోయినట్టయితే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. ఒకటి. లేదు ఈ ప్రామిసరీ నోట్లో రాయించుకునేటప్పుడు కూడా ఎవరైతే ఎక్యూజ్డ్ ఉన్నాడో ఎక్యూజ్డ్ని మనం మళ్ళీ దాంట్లో కూడా విధానం మారుతుంది. ఎందుకంటే ప్రామిసరీ నోట్ అనేది కనుక section one forty two N I యాక్ట్లో కనుక చూస్తే అది సపరేట్ ఇన్స్ట్రుమెంట్ కింద మారుతుంది. అంటే అది పూర్తిగా సివిల్ నేచర్లోకి వెళ్తుంది. సివిల్ నేచర్లోకి వెళ్ళిపోయినటువంటి కేసుని మళ్ళీ దాన్ని సపరేట్గా వేరేగా సూట్ ఫైల్ చేసుకోవడం, దాని మీద వేరేగా ప్రామిసరీ నోట్ సూట్లు, ఆ ప్రొసీజరు, మనీ రికవరీ సూట్స్ అవి సపరేట్గా వేసుకుంటారు. కానీ ఎన్ఐ యాక్ట్లోని Cheque Bounce జరిగేటప్పుడు Cheque Bounce జరిగినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించినటువంటి ప్రామిసరీ నోటు, దానిపైన ఆయనతో పాటు ఆయన భార్య లేదు మేజర్ అయిపోయినటువంటి పిల్లలు ఉంటే వాళ్ళతో సంతకాలు కూడా తీసుకుంటే రేపొద్దున్న ఒకవేళ కనుక ఈ ప్రామ్ ఈ చెక్కు కనుక బౌన్స్ అయిపోయినా, ఈ చెక్కు డిస్మిస్ అయిపోయినా కూడా కోర్టులో ఈ ఏదైతే ఈ ప్రామిసరీ నోట్ ఉందో ఈ ప్రామిసరీ నోట్ ద్వారా మళ్ళీ మీరు మనీని రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లీగల్ హెయిర్స్ని యాడ్ చేసుకొని మరలా మీరు ఫైన్ అమౌంట్ని పొందేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇంకా Cheque Bounce కేసుల్లో కనుక ఇంకా డీప్గా వెళ్ళి మనం చూసినట్టయితే చాలామంది సార్ మేము చెక్ ఇచ్చా Cheque Bounce కేసులో ఈ రకంగా మేము కేసు ఫైల్ చేసామండి, ఆయన మాకు చెక్ ఇచ్చాడు, మేము దాన్ని కోర్టులో బ్యాంకులో ఫైల్ చేస్తే బ్యాంకు వాళ్ళు అది ఇన్ ఇన్సఫిషియంట్ ఫండ్ కింద దాన్ని చేశారు. ఇప్పుడు దానివల్ల మేము కోర్టులో కేసు ఫైల్ చేస్తున్నాం. కేసు ఫైల్ చేసిన తర్వాత కూడా అది ముందుకి ఏ రకంగానూ మూవ్ అవ్వట్లేదు. అయినప్పటికీ ఇంతలోగా ఈ కోర్టుకి దీనికి మధ్య జరిగినటువంటి ఏదైతే ఈ డిస్టర్బెన్స్ ఉందో ఈ ఈ మధ్యకాలంలోనే ఆ ఎక్యూజ్డ్ కూడా చనిపోయాడు, ఏం చేయమంటారని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మీరందరికీ ఒకటే పరిష్కారం, చెక్కు బౌన్స్ జరిగే ముందు ముఖ్యంగా డబ్బులు ఇచ్చేటప్పుడే జాయింట్ అకౌంట్ ఉండేటటువంటి వాటిని ముందు తీసుకోండి. జాయింట్ అకౌంట్ ఉండే చెక్కులను కనుక తీసుకున్నట్టయితే మీకు చాలా వరకు యూస్ఫుల్ అవుతుంది. కారణం ఎలాగా అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించిన జాయింట్ అకౌంట్ కనుక తీసుకుంటే ఒకవేళ భర్త చనిపోయినా భార్యకి దానికి లీగల్గా ఖచ్చితంగా ఆవిడ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. కారణం ఏంటంటే అక్కడ క్రిమినల్ ప్రొసీజర్ నడుస్తున్నప్పటికీ కూడా భార్య కూడా అందులోనే వన్ ఆఫ్ the ఎక్యూజ్డ్గా ఉంటారు కాబట్టి మీకు కేసు వీగిపోదు. కానీ ఒకే సింగిల్ భర్త ఒకలే సంతకం పెట్టి ఇచ్చినటువంటి చెక్కు భర్త కనుక చనిపోయినట్టయితే భార్యకి సంబంధం లేదు. సివిల్ ప్రొసీజర్ కోడ్లో పరిస్థితి వేరేగా ఉంటుంది, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో పరిస్థితి వేరేగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఎన్ఐ యాక్ట్కి వచ్చేటప్పటికి Cheque Bounce కేసులు జరిగినప్పుడు ఎవరైతే ఎక్యూజ్డ్గా ఆపాదించబడినటువంటి వ్యక్తి ఉన్నాడో ఆయనదే ఫుల్ లైబిలిటీ, ఆయన మాత్రమే దాన్ని ప్రూవ్ చేసుకోవాలి. అలాంటి వ్యక్తే చనిపోయినప్పుడు ఆ కేసు పోతుంది. కానీ ఎన్ఐ యాక్ట్లో ప్రామిసరీ నోట్లు వచ్చేటప్పటికి భార్యతో పాటు భర్త, భర్తతో పాటు పిల్లలందరి సంతకాలు, మేజర్ అయిపోయిన పిల్లల సంతకాలు కూడా తీసుకున్నట్టయితే అలాంటి వారు అందరూ కూడా ఇందులో లైబిలిటీ అవుతారు. ఆ తిరిగి అమౌంట్ తిరిగి రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రామిసరీ నోట్లు, చెక్కులు రెండూ తీసుకోవాలి ఖచ్చితంగా. తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఒకరి పేరు మీదనే కాదు, వారి ఫ్యామిలీలో ఎవరెవరైతే లీగల్ లీగల్గా ఎయిడెడ్ ఉన్నారో వారు భార్య అయితే భార్య, భర్త, తర్వాత పిల్లలు అందరూ కూడా ప్రామిసరీ నోట్లో సంతకాలు ఉండాలి. అదేవిధంగా చెక్కులకు వచ్చేటప్పటికి సింగిల్ చెక్ కంటిన్యూ అవుతున్నప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, ఒకరి సంతకం ఉండడం వల్ల ఆయన చనిపోయిన కేసు పోతుంది. కాబట్టి తీసుకునేటప్పుడే చెక్కుని ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి జాయింట్ అకౌంట్లో ఉండేటటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ పేరు మీద, ఇద్దరి పేరు మీద ఉండేటటువంటి అకౌంట్ కనుక తీసుకొని ఆ చెక్ని కనుక ప్రజెంట్ చేసినట్టయితే ఫ్యూచర్లో మీకు ఆ కేసు నిలబడే అవకాశం ఉంటుంది. మీ మనీని మళ్ళీ మీరు రికవరీ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో ఫైనాన్షియల్ మ్యాటర్లో ముఖ్యంగా నాలెడ్జ్ పెంచుకున్న పక్షంలో ఏదో ఫ్రెండ్లీగా అడిగారు కదా, లేదు మా బంధువులు అడిగారు కదా అని చెప్పి మీరు ఇలాగా మనీని కనుక ఇచ్చినట్టయితే మధ్యలోని ఆ ఎక్యూజ్డ్ చనిపోవడం, దానివలన మీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఎలాంటి ఫైనాన్షియల్ మ్యాటర్లో జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంకొక చిన్న విషయంకి వచ్చేటప్పటికి ప్రామిసరీ నోట్లో కనుక ఎవరైతే రాయించుకుంటున్నటువంటి వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి చనిపోయారు అనుకుందాం, అప్పుడు ఏం చేయాలి?
ఎక్యూజ్డ్ ఎక్యూజ్డ్కి సంబంధించిన సంతకాలు, వాళ్ళ బా ఫ్యామిలీకి సంబంధించిన సంతకాలు అవన్నీ కూడా ప్రామిసరీ నోటు మీద తీసుకుంటారు, బాగానే ఉంది. మరి ప్రామిసరీ నోటులో డబ్బు ఇచ్చినటువంటి వారి పరిస్థితి ఏంటి? డబ్బు ఇచ్చిన వారి తాలూకా వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి చనిపోయాడు అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇందులో లీగల్ హెయిర్స్ని యాడ్ చేయమని చెప్పి కోర్టులో మళ్ళీ సపరేట్గా పిటిషను ఆ సూట్లోనే ఫైల్ చేసుకోవాలి. అప్పుడు మీ కోర్టు నుంచి రెమెడీ దొరుకుతుంది. దానివల్ల మీరు ఆ కోర్టులో ఆ కేసులో విన్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్లో ఇన్స్ట్రుమెంట్స్ చాలా సెన్సిటివ్ పార్ట్. ఏదైతే చెక్ కానీ ప్రామిసరీ నోట్ కానీ రాసేటప్పుడు కానీ తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు కానీ పర్ఫెక్షన్ కరెక్ట్గా ఉన్నట్టయితే కేసులో వందకు వంద శాతం మీరు గెలిచేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి కేసులో ఎవరైతే చెక్కు ఇస్తున్నారో వారి ఫ్యామిలీకి సంబంధించినటువంటి సంతకాలు ప్రామిసరీ నోటు మీద తీసుకోండి. చెక్కు దగ్గరకు వచ్చేటప్పటికి జాయింట్ సంబంధించినటువంటి వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించినటువంటి జాయింట్గా ఉండేటటువంటి బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ చెక్కును కనుక మీరు తీసుకున్నట్టయితే దాని ఒకవేళ బౌన్స్ అయినట్టయినా కూడా మీకు ఇబ్బంది ఉండదు. అలా కాని పక్షంలో ఇండివిజువల్గా కనుక మీరు తీసుకుంటే ఫ్యూచర్లో ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంది. అనవసరంగా కేసులు పోతాయి. డబ్బులు ఇచ్చి కేసులకి చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టి లాయర్లకు ఫీజులు ఇచ్చి కోర్టుల చుట్టూ తిరిగి చివరికి ఏమీ కాకుండా పోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేము చేస్తున్నటువంటి ఎన్నో కేసుల్లో ఇవి చూస్తూ ఉన్నాము. అలాంటి కేసుల్లో పాపం కేసులు సంవత్సరాలు బట్టి నడుస్తున్నప్పటికీ సడన్గా ఈ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్కి సంబంధించి Cheque Bounce కేసుల్లో ఎక్యూజ్డ్ చనిపోతాడు. దానివల్ల ఏమవుతుంది, ఇంత డబ్బు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి ఆ డబ్బు తిరిగి రాకపోగా ఫైనాన్షియల్గా లాస్ అవ్వడం, ఇన్నాళ్ళు టైం వృధా అవ్వడం, అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కాబట్టి చెక్కు తీసుకున్నప్పుడు మరొకసారి చెప్తున్నాను, ఖచ్చితంగా జాయింట్ అకౌంట్లు ఉండేటటువంటి వారి దగ్గర మాత్రమే చెక్కులు తీసుకోండి. ఒకవేళ ప్రామిసరీ నోట్లు తీసుకున్నట్టయితే ప్రామిసరీ నోట్లో ఖచ్చితంగా వారి ఫ్యామిలీలో ఉండేటటువంటి భార్య పిల్లలకు సంబంధించి మేజర్లు అయినటువంటి పిల్లల దగ్గర కూడా సంతకాలు తీసుకోండి. దీనివల్ల మీకు ఫ్యూచర్లో కేసులు నిలబడతాయి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా కోర్టులో వందకు వంద శాతం కేసులు గెలిచేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకొని ముందుకు అడుగు వేయాల్సిందిగా కోరుకుంటూ మరొక ఎపిసోడ్లో మరొక లీగల్ పరమైనటువంటి అంశంతో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.